వీఆర్ఓల పైన జిఎస్డబ్ల్యూ సర్వే డిపార్ట్మెంట్ యొక్క అజమాయిషీని,
తీసివేయాలి,
ద్వంద్వ డిపార్ట్మెంట్ అజమాయిషీని, వీఆర్ఓల పైన పనిభారం జిఎస్డబ్ల్యూ సర్వేల సర్వేలను
తొలగించాలి, తగ్గించాలి, తొలగించాలి.
ద్వంద్వ డిపార్ట్మెంట్ అజమాయిషీని.
తీసివేయాలి.
రాష్ట్ర వీఆర్ఓల సంఘం ఇచ్చిన పిలుపు మేరకు ఈ మధ్యాహ్న భోజన విరామం సమయంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో మా తోటి వీఆర్ఓలు, Bethamcherla మండల వీఆర్ఓలు కూడా పాల్గొనడం జరిగింది. మా మండలంలోనే ఇలా శివరామయ్య, వెంకటరామయ్య, పెండకల్ వీఆర్ఓ వెంకటరామయ్య పని ఒత్తిడి వల్ల యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. కానీ ఇప్పుడు అంటే ఈ పని భార ఇది మా పైన ఉండే పని భారాన్ని తీసే తెలుపుతుంది. తర్వాత వచ్చేసి మా డిపార్ట్మెంట్ పైన ఈ జిఎస్డబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చేసి సర్వేలు చేయమని, మాకుండే వర్కే పని భారం ఎక్కువ ఉంటే మళ్ళీ జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వేలు చేయమని ఒత్తిడి చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళు వాళ్ళ ప్రెజర్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని తగ్గించమని మేము కోరుతా ఉన్నాం.